హలో,
సార్, ఇది ఛాయాచిత్రం అని చెప్పి సీసీ కెమెరాలు అవి ఇన్స్టాల్ చేయించుకున్నారు కదా.
thank you. అవునండి,
యాక్చువల్గా ఏంటంటే మా కెమెరాస్ యొక్క క్వాలిటీ మేము మీకు తెలియజేయడం కోసం ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్కి కూడా వాళ్ళకి తెలియకుండా ఒక సీక్రెట్ కెమెరా అనేది మేము పెడతాం సార్. వాళ్ళకి తెలియకుండా ఒక సీక్రెట్ కెమెరా అనేది మేము పెడతాం సార్.
నాకేం కనిపించలేదండి.
ఆ, అది కనిపించదు కాబట్టి స్పై క్యామ్ సార్, కనిపించదు కాబట్టి స్పై క్యామ్ సార్.
ఓకే,
ఆ, అతను కొత్తగా జాయిన్ అయ్యాడు అనమాట, ఒక కుర్రోడు. బై మిస్టేక్ అది మీ బెడ్రూమ్ లో ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేశాడు అంట సార్.
బెడ్రూమ్ లో పెట్టి ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేసేది ఏంద్రా ఎర్రి పువ్వులారా? బెడ్రూమ్ లో పెట్టి ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేసేది ఏంద్రా ఎర్రి పువ్వులారా?
ఆ టైం ఎంతనా చిన్న? ఆ మధ్యాహ్నం వన్ థర్టీ టైంలో ఒక రెడ్ శారీ కట్టుకుని ఒక మేడం వచ్చారు. మీరు కూడా అక్కడే ఉన్నారు కదా సార్.
ఈ అసలు ఎవడరా నువ్వు? ఈ అసలు ఎవడరా నువ్వు?
ఎందుకు ఆ మేడం ఎవరు sir? Red colour sari madam.
వాళ్ళు ఎవరైతే నీకెందుకురా? వాళ్ళు ఎవరైతే నీకెందుకురా?
Forty five minutes అది లైట్ ఆఫ్ చేసింది. లైట్స్ ఆఫ్ చేసినా సరే వీడియో అయితే చాలా క్లారిటీగా వచ్చింది. లైట్స్ ఆఫ్ చేసినా సరే వీడియో అయితే చాలా క్లారిటీగా వచ్చింది
ఈ ఫస్ట్ వీడియో డిలీట్ చేసి
సార్. అది మేము డెమో కోసం పెట్టింది సార్. సార్ మేము సార్ మేము
డెమో కోసం పెట్టేది ఏంట్రా ఎర్రి కుక్క? డెమో కోసం పెట్టేది ఏంట్రా ఎర్రి కుక్క? డెమో కోసం ఎవడన్నా ఇంట్లో పెడతానంట్రా? ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా నీకు అసలు?
సారీ సార్, యాక్చువల్గా ఏంటంటే
సారీ అంటే సారీ, సారీ ఎవడికి కావాలి వచ్చు, సారీ ఎవడికి కావాలి వచ్చు, వచ్చి కెమెరా తీసుకొని వెళ్ళి ఫస్ట్ వీడియో డిలీట్ చేసి అసలు పెట్టిన వాడిని కూడా తీసుకొని వచ్చేటప్పుడు వాడి సంగతి ఏందని నేను చెప్తా.
sir sir okay sir, cool sir.
Cool ఏంట్రా కూలు, కూల్ ఏంట్రా కూలు, క్లియర్గా చెప్తున్నావు, క్లారిటీగా రికార్డ్ అయింది, వచ్చి అయింది. నవ్వుతావేంట్రా ఎర్రి కుక్క? వచ్చి ముందు కెమెరా తీరా బయటకు వచ్చి.
Hello guys, welcome back to our channel Mister Anti Bikili. Previous చేసిన రెండు ప్రాంక్ వీడియోలు ఫ్రెండ్స్, చేతబడి ప్రాంక్ ఇంకా వసీకరణం ప్రాంక్స్ చాలా పెద్ద హిట్ చేశారు. ఇన్స్టాగ్రామ్ లో అయితే మిలియన్స్ ఆఫ్ వ్యూస్ తో దూసుకెళ్ళిపోతున్నాయి. Thank you so much friends. And YouTube లో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్స్ నాకు నెక్స్ట్ వీడియోకి చాలా హెల్ప్ అవుతాయి. అండ్ ఏ మాత్రం చేయకుండా మనం ప్రాంక్లకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చేయబోయే ప్రాంక్ వచ్చేసి బెడ్రూమ్ లో సీసీ కెమెరా పెట్టాము అని చెప్పి ఒక అల్టిమేట్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సో ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాంక్ లోకి వెళ్ళిపోదాం. Okay,
hello,
hello
yeah ఎవరు?
sir, good morning sir. Can I speak with Mister Sairam
yeah నేనే మాట్లాడుతున్నాను, చెప్పండి.
sir? ఇది ఛాయాచిత్రం అని చెప్పి మొన్న ఒక కొత్త స్టూడియో ఓపెన్ చేశారు గుంటూరులో. యా, Congratulation sir.
అవునండి, చెప్పండి.
యాక్చువల్గా మొన్న మీరు CC కెమెరాలు అవి ఇన్స్టాల్ చేయించుకున్నారు కదా మీ ఆఫీస్కి.
Thank you thank you. అవునండి, ప్లస్
Actually sir, sorry for that. ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగిందనమాట. యాక్చువల్లీ మొన్న కెమెరా ఫిక్స్ చేయడానికి వచ్చినప్పుడు ఒక చిన్న స్పై కెమెరా అనేది మిస్ అయింది సార్ మీ ఆఫీస్లో.
ఓకే, నాకేం అనిపించలేదండి.
అది కనిపించదు కాబట్టి స్పై క్యామ్ సార్, అది కనిపించదు కాబట్టి స్పై క్యామ్ సార్.
ఓకే.
యాక్చువల్గా ఏంటంటే మా వాళ్ళందరిని అడిగాను, అయితే పాపం అతను కొత్తగా జాయిన్ అయ్యాడు అనమాట ఒక కుర్రోడు. బై మిస్టేక్ అది మీ బెడ్రూమ్లో ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేశాడంట సార్. బై మిస్టేక్ అది మీ బెడ్రూమ్లో ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేశాడంట సార్.
బెడ్రూమ్ లో పెట్టి ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేసేది ఏంటంటే రేపు పువ్వులా? బెడ్రూమ్ లో పెట్టి ఫిక్స్ చేసి ఇన్స్టాల్ చేసేది ఏంటంటే రేపు పువ్వులా? ఏమనుకున్నారు? అదే ఇందాకేమో మర్చిపోయాను అన్నారు, ఇప్పుడేమో బెడ్రూమ్ లో పెట్టి ఫిక్స్ చేశారంటే ఏంటి దానికి అర్థం?
Sir sir please sir serious అవ్వకండి. అంటే తను కొత్త కుర్రోడు, సో తనకు తెలియక బై మిస్టేక్ బెడ్రూమ్లో ఫిక్స్ చేశాడంట.
కొత్త కుర్రోడు అంటే కొత్త కుర్రోడు కొత్త కుర్రోడు అయితే ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి పెట్టద్దో కూడా తెలీదా? కొత్త కుర్రోడు అయితే ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలి పెట్టద్దో కూడా తెలీదా?
మా స్టాఫ్కి మేము ఫైవ్ కెమెరాస్ ఫిక్స్ చేయమని చెప్పాము, బట్ అతనికి తెలియక ఆరో camera spy camera by mistake fix చేశాడు సార్.
బై మిస్టేక్ ఫిక్స్ చేయంటే రేపు ఏం కంపెనీ రన్ చేస్తున్నా, ఎట్లాంటి వాళ్ళని పెట్టుకుంటున్నావు నువ్వు?
సార్ యాక్చువల్గా అది మేము ఏంటంటే సార్ కెమెరాస్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటాం అనమాట. నిన్న సార్ కెమెరాస్ ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తుంటాం అనమాట. నిన్న ఒక రెడ్ కలర్ శారీ కట్టుకున్న మేడం వచ్చారు మీ ఆఫీస్కి. మీ వైఫా సార్ ఆమె? నిన్న రెడ్ కలర్ శారీ
నా ఆఫీస్ ఎవరు వచ్చారు? నా ఆఫీస్ ఎవరు వచ్చారు? అది కాదు, నువ్వు బెడ్రూమ్ అంటావేంట్రా? ఎవడ్రా నువ్వు అసలు?
సార్. అదే సార్ నిన్న మధ్యాహ్నం ఆ టైం ఎంతనా చిన్న ఆ టైం ఎంతనా చిన్న మధ్యాహ్నం వన్ థర్టీ టైంలో ఒక రెడ్ శారీ కట్టుకుని ఒక మేడం వచ్చారు. మీరు కూడా అక్కడే ఉన్నారు కదా సార్?
అసలు ఎవడురా నువ్వు? ఏం కంపెనీ నుంచి ఫోన్ చేస్తున్నావు? అసలు ఎవడు నువ్వు? ఆగు, నేను ఆ సూపర్వైజర్ ఫోన్ చేస్తున్నా, మనం ఫిక్స్ చేసిన వాడికి.
Sir
ఏం తమాషాలుగా ఉందా?
sir sir
పిచ్చి పిచ్చిగా ఉందా?
సార్ మేము పానాసోనిక్ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నాం సార్. మొన్న మీరే కదా
పానాసోనిక్ కంపెనీ ఏంటి? నేను పెట్టుకుంది సిపి ప్లస్ కెమెరాస్ అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఎవడు చేసావు? నెంబర్ చెక్ చేసుకో సరిగ్గా.
సార్, ఇది ఛాయాచిత్రం ఫోటోగ్రఫీ సాయిరామ్ గారే కదా సార్?
అవును,
సార్ అది మీకు మొన్న ఫైవ్ కెమెరాస్ ఫిక్స్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు కదా సార్ మాకు.
అవునాయి.
అది by mistake sixth camera spy cam, అది మా వాళ్ళు తెలియక మీ బెడ్రూమ్లో ఇన్స్టాల్ చేశారు
తెలియకుండా ఎట్ట పెడతాడు? ఎవడురా ఎరుపు? ఎవడాడు ఆ పెట్టినోడు? ఎవడు తెలియకుండా ఎట్ట పెడతాడు? ఎవడురా ఎరుపు? ఎవడాడు ఆ పెట్టినోడు? ఎవడు?
సార్. అతను కొత్తగా జాయిన్ అయ్యాడు సార్, తనకి తెలియదు యాక్చువల్గా
ఏ కొత్తగా జాయిన్ అయ్యేది ఏంటి, పాతగా జాయిన్ అయ్యేది ఏంటి? ఏ కొత్తగా జాయిన్ అయ్యేది ఏంటి, పాతగా జాయిన్ అయ్యేది ఏంటి?
యాక్చువల్గా
ఎక్స్పీరియన్స్ లేకుండా ఎవరినన్నా తీసుకుంటావు? ఎవరిని పడితే వాడిని తీసుకుంటావా? ఎక్కడ ఫిక్స్ చేయాలి, ఎలా ఫిక్స్ చేయాలని తెలియని వాళ్ళందరినీ తీసుకొని ఇలా మా మీద కుదులుతా ఉంటావా? వాళ్ళందరినీ తీసుకొని ఇలా మా మీద కుదులుతా ఉంటావా?
సార్ ఇంతకీ ఆ రెడ్ కలర్ శారీ మేడం ఎవరు సార్?
నీకు ఇచ్చింది ఎందుకు? వాళ్ళు ఎవరైతే నీకెందుకురా? నీ పని నువ్వు చూసుకో. వాళ్ళు ఎవరైతే నీకెందుకురా? నీ పని నువ్వు చూసుకో.
సార్ యాక్చువల్గా ఏంటంటే సార్ అది ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అది లైట్ ఆఫ్ చేసి ఉంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అది లైట్ ఆఫ్ చేసి ఉంది.
ముందు ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, ముందు ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు.
ఏంటంటే ఏంటంటే.
నేను అర్జెంట్.
వాడికి ఫోన్ చేసి వాడిని రమ్మని చెప్తావు, నీ సంగతి వాడి దగ్గర చూస్తా.
Sir sir please sir please sir ఒక్క నిమిషం, మేము చెప్పేది వినండి సార్.
ఆగ్రా నువ్వు ఎవడరా నువ్వు అసలు నాకు ఫోన్ చేసిన ఏంద్రా నువ్వు చెప్పేది?
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పేది వినండి సార్ ఫస్ట్.
ఏంద్రా చెప్పేది నేను నువ్వు ఇప్పుడు చెప్పేది విని చాలు, ఫోన్ పెట్టు ముందు.
సార్ అది వీడియో మీకు వద్దా సార్ అయితే? సార్ అది వీడియో మీకు వద్దా సార్ అయితే?
వీడియో నాకు కావాల్సింది ఏంట్రా అసలు? ఎవరు చెప్పారా? ఎవరు చెప్పారు అసలు వీడియో? ఎవరు వాళ్ళు అసలు? ఎవరు షూట్ చేసింది? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు లోపలికి? ఎవడు పోయాడు? వాడికి వాడెవడో వస్తే నాకెందుకు ఫోన్ చేశాను నువ్వు? ఎవరు వచ్చారు లోపలికి? ఎవడు పోయాడు? వాడికి వాడెవడో వస్తే నాకెందుకు ఫోన్ చేశాను నువ్వు?
సార్ అది యాక్చువల్గా ఏంటంటే మా కెమెరాస్ యొక్క క్వాలిటీ మేము మీకు తెలియజేయడం కోసం ఏంటంటే ప్రతి ఒక్క కస్టమర్కి కూడా వాళ్ళకి తెలియకుండా ఒక సీక్రెట్ కెమెరా అనేది మేము పెడతాం సార్. వాళ్ళకి తెలియకుండా ఒక సీక్రెట్ కెమెరా అనేది మేము పెడతాం సార్. సో అట్లనే మేము పెట్టాం సార్.
అట్లా పెట్టుకోవాలనుకుంటే అట్లా క్వాలిటీ టెస్ట్ చేసుకోవాలనుకుంటే నీ ఇంట్లో పెట్టుకోరా, నీ బెడ్రూమ్ లో పెట్టుకోరా, మా బెడ్రూమ్ లో పెట్టే చేస్తారా?
బట్ కెమెరా
ఇంట్లో పెట్టుకోరా, నీ బెడ్రూమ్ లో పెట్టుకోరా, మా బెడ్రూమ్ లో పెట్టే చేస్తారా?
సార్ అయితే మీరు లైట్స్ ఆఫ్ చేసినా సరే వీడియో అయితే చాలా క్లారిటీగా వచ్చింది సార్. మీరు లైట్స్ ఆఫ్ చేసినా సరే వీడియో అయితే చాలా క్లారిటీగా వచ్చింది సార్. నిజంగా అన్బిలీవబుల్ సార్. ఫుల్ హెచ్డి క్వాలిటీతో వచ్చింది సార్ వీడియో అది.
ఫస్ట్ నువ్వు వీడియో డిలీట్ చేసిన అసలు ముందు ఆ సీసీ కెమెరా ఎక్కడుందో తీసుకెళ్ళి నువ్వు ఫస్ట్ వచ్చి
సార్ అది మేము డెమో కోసం పెట్టింది సార్. అది యాక్చువల్గా మీకు ఒకసారి మేము సార్ మేము
డెమో కోసం పెట్టేది ఏంట్రా ఎర్రి పుక్క? డెమో కోసం పెట్టేది ఏంట్రా ఎర్రి పుక్క? డెమో కోసం ఎవడన్నా ఇంట్లో పెడతానంట్రా? ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా నీకు అసలు?
సరే ఇంతకా మేడం ఎవరు సార్? ఇంతకా మేడం ఎవరు sir? Red colour sari madam.
ఎవరైతే నీకెందుకురా, మూసుకొని వచ్చి డిలీట్ చేసి ఫస్ట్ ఆ కెమెరా తీయి ఫస్ట్, నీ సంగతి తర్వాత చెబుతా.
Sir sorry sir, యాక్చువల్గా ఏంటంటే
సారీ అంటే సారీ, సారీ ఎవరికి కావాలి? వచ్చి వచ్చి కెమెరా తీసుకొని వెళ్ళి ఫస్ట్ వీడియో డిలీట్ చేయి. ఎర్రపువ్వు నాటకాలు నిమ్ముతున్నారని ఎవడరా చెప్పింది నీకు అసలు? ఎవడు వాడు అసలు? పెట్టినోడిని కూడా తీసుకొని వచ్చేటప్పుడు వాడి సంగతి ఏందని నేను చెప్తా.
sir sir okay sir, cool sir. Actually
ఎవడరా వాడు అసలు? సారీ కూల్ ఏంట్రా కూలు? ఇంకా క్లియర్ గా చెప్తున్నావు, క్లారిటీగా రికార్డ్ అయింది, బొచ్చయింది. ఇంకా క్లియర్ గా చెప్తున్నావు, క్లారిటీగా రికార్డ్ అయింది, బొచ్చయింది. నవ్వుతావేంట్రా ఎర్రిపుక్క? వచ్చి ముందు కెమెరా తీరా బయటకు వచ్చి.
సార్ ఒక్క నిమిషం సార్, మీ ఫ్రెండ్ మన సుధీర్ ఉన్నాడు కదా సార్,
ఎవడు? ఏ సుధీరు?
మీ ఫ్రెండ్ సుధీర్ అని చెప్పి మీ ఇంటి కింద పోర్షన్లో రెంట్కి ఉంటాడు కదా
ఎర్రిపుగ్గాడా ఇవన్నీ చేయమని చెప్పింది అంటే ఇదేంటి ఇప్పుడు స్క్రిప్టా?
సార్. సార్ లేదు లేదు, వాళ్ళు కెమెరా ఫిక్స్ చేయమని చెప్పలేదు. యాక్చువల్గా ఆ మిస్టర్ యాంటీ బిక్లీ అని ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి కాల్ చేస్తున్నాం సార్. మీకు ప్రాంక్ చేసి బ్యాండ్ బజాయించమని చెప్తే మేము మీకు కాల్ చేసాం సార్. ఎలాంటి కెమెరాలు ఫిక్స్ చేయలేదు, ఎలాంటి వీడియోస్ లేదు,
ప్రాంక్
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చేయాలంటే ఏదైనా నార్మల్ గా చేయాలి కానీ బెడ్రూమ్ లో కెమెరాలు పెట్టేదేంట్రా? ఈ ప్రాంక్ ఏం ప్రాంక్ లా?
కెమెరా పెట్టలేదు సార్, పెట్టామని ప్రాంక్ చేశాము. సారీ ఫర్ that.
ఏమరో స్వామి ఏమో మిమ్మల్ని చూస్తుంటే నిజంగానే పెట్టారేమో అనిపిస్తుంది. ఏమరో స్వామి ఏమో మిమ్మల్ని చూస్తుంటే నిజంగానే పెట్టారేమో అనిపిస్తుంది. పోయి ఒకసారి చెక్ చేయించుకోరు మళ్ళీ.
లేదు
ఎక్కడ దొరికింది తంతరా బాబు? ఆ నా కొడుకు నాకు ఫోన్ చేయమని చెప్పి వాడికి ఉంది ఈ రోజు.
సార్, సారీ సార్.
మీ ఫ్రెండ్ చేయమని చేశాను. నిజంగా ఇది ప్రాంక్ సార్. కావాలంటే ఒకసారి మీరు యూట్యూబ్లో మిస్టర్ యాంటీ బీక్లీ అని సెర్చ్ చేయండి, మా ఛానల్ వస్తుంది. అందులో మా ప్రాంక్ వీడియోస్ కూడా ఉంటాయి, అవి చూస్తే మీకు అర్థమవుతుంది.
ఓకే.
ఓకే, మేము జస్ట్ ఫర్ ప్రాంక్ చేయడం కోసం సుధీర్ మాకు టాస్క్ ఇచ్చాడనమాట. ఇలా కొత్తగా
ఏదైనా చేయాలంటే ఏదైనా చేయాలంటే కొంచెం నార్మల్ గా చేయండి బ్రో. ఏంటి బ్రో మరి ఇంత భయపెట్టేలాగా?
సరే అంటే యాక్చువల్గా
ఒక దెబ్బకి షాక్ అయ్యాను తెలుసా, మీరు అలా పెట్టానా అని చెప్పిన అని చెప్పిన వెంటనే.
సార్ ఇంతగా రెడ్ కలర్ సార్,
ఎవడన్నా అదే ఫీల్ అవుతాడు.
ఆ రెడ్ కలర్ శారీస్ ఆంటీ ఎవరు సార్?
ఏయ్, ఆపండి ఆపండి బ్రో, ఇప్పుడు ఇప్పుడే ప్రాంక్ అని చెప్పి మళ్ళీ ఎవరినైనా అడుగుతున్నారు.
ఓకే సార్, ప్లీజ్ ఒకసారి మా వీడియోస్ చూడండి, మీకు కన్ఫామ్గా నచ్చుతాయి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి sir. Okay
Okay okay bro, ఇంకోసారి ఎవరి మీద ఇలా చేయకండి బ్రో, మీరు నిజంగా గుండెకి తెచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
okay and మీ సుధీర్ గారి ఛానల్ కూడా
సీక్రెట్ ఎఫెక్ట్లు బయట పెడితే.
okay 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 sir, thank you sir, thank you so much.
Okay okay bro.
So guys, prank అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. సో గాయస్ చూసారుగా, ప్రాంక్ వీడియో అయితే నెక్స్ట్ లెవెల్లో వచ్చింది అనుకున్నాను, మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. అండ్ మనకి టాస్క్ ఇచ్చినందుకు మన సబ్స్క్రైబర్ సుధీర్ అయితే టెన్ థౌసండ్ రూపీస్ గెలుచుకున్నారు. Sudheer, thank you so much for giving this task. And ఇప్పుడు చేసిన రెండు ప్రాంక్ వీడియోస్ కంటే ఇదైతే నెక్స్ట్ లెవెల్ అనిపించింది నాకు. Thank you so much. And friends, మీరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఎవరి మీద ఏదైనా ప్రాంక్ చేయాలనుకుంటే మాత్రం వాళ్ళ డీటెయిల్స్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి. It's your anti Bikili. Jai Hind.